అమ్ముకి ఎప్పటి నుంచో ఈ డాన్సింగ్ cactus toy ని తీసుకోవాలి అనుకుంటున్నాము. కాకపోతే ఈ టాయ్లో ఉన్న స్పెషాలిటీకి అమ్ము కూడా రియాక్ట్ అయ్యేలా అమ్ము మైల్ స్టోన్ని రీచ్ అవ్వాలి కదా, అందుకే ఇప్పటి వరకు వెయిట్ చేసాము. మరి అమ్ము రియాక్షన్ చూసేయండి.
అమ్ములు, చిట్టి పాప, అమ్ములు, అమ్ము, ఏం చేస్తున్నావు నన్ను? అమ్ములు, అమ్ములు,
అను కృతి, అను కృతి, కృతమ్మా,
అమ్ము,
అమ్మా,
అమ్ము,
కృతి.
ఏంటి భయపడుతుంది అనుకుంటున్నారా? అవును, మీరు అనుకున్నట్టుగానే ఫస్ట్ అయితే భయపడింది. ఇప్పుడు మన అమ్ము డబుల్ యాక్షన్ చూడండి, దాన్ని అటు ఇటు వేసి ఎలా కొడుతుందో. ఈ టాయ్ ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ పడింది అండ్ చాలా బాగుంది కూడా. నేను ట్యాగ్ ప్రొడక్ట్స్లో యాడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఈ టాయ్లో రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి రికార్డింగ్, అంటే మనం ఏదైనా చెప్తే తిరిగి అది చెప్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మ్యూజిక్ అన్నమాట.